శ్రీరామ్ జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, సోదరులారా, ఈరోజు శ్రీరామనవమి శోభాయాత్ర సందర్భంగా 6వ తారీఖు నాడు జరగబోయే శ్రీరామనవమి శోభాయాత్ర సందర్భంగా మన బాగంబర్పేట్ డివిజన్ కార్యవర్గము అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాము అయ్యప్ప స్వామి బాగంబర్పేట అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర ఈ కార్యక్రమము కరపత్రాలు పంపిణీ కార్యక్రమము ప్రతి ఒక్క ఇంటికి తిరుగుతూ తిరుగుతూ మరి ఇక్కడ రావడం అనేది జరిగింది. కని విని ఎరగని రీతిలో అంబర్పేట్ మున్సిపల్ ప్లే గ్రౌండ్ నుండి ఉదయము అన్ని బస్తీలలో శ్రీరామ కళ్యాణము జరుపుకొని మనం ఇంట్లో పెళ్ళైతే ఏదైతే ఉంటుందో పెళ్ళైన తర్వాత మన ఆడపడుచుని ఏ విధంగా మనం సాగనంపుతామో, మన దీన్ని ఏమంటారంటే ఒక ఊరేగింపుగా, అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఊరేగింపులో పాల్గొనాలి. ఈ సందర్భంగా మేము అందరికీ ఇంటి ఇంటా ప్రతి ఒక్క హిందూ సోదరులందరూ కూడా మేము మనవి చేస్తూ మరి అందులో భాగంగా ఈనాడు చేయడం అనేది జరిగింది. శ్రీరమణ మున్సిపల్ గ్రౌండ్, శ్రీరమణ చౌరస్తా, చే నంబర్ చౌరస్తా, తిలక్ నగర్ చౌరస్తా, ఫీవర్ హాస్పిటల్ చౌరస్తా, బర్కత్పుర చౌరస్తా, టూరిస్ట్ హోటల్, వీర సావర్కర్ వరకు ఈ యొక్క శోభాయాత్ర బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరు కూడా. అందుకనే మన ఇంట్లో పెళ్ళి అయితే ఏ విధంగా పత్రికలు ఇస్తామో అదే విధంగా ఈనాడు ఇంట ఇంట తిరిగి మేము ఈ కార్యక్రమం అనేది చేపట్టడం అనేది జరిగింది. ఎక్కడ కూడా జరగనటువంటి యావత్ భారతదేశం మొత్తం కూడా ఈ శ్రీరామ కళ్యాణానికి ఎదురు చూస్తున్నారు. తదంతరం మళ్ళా ఈ యొక్క ఊరేగింపులు అందరూ కూడా హిందూ బంధువులందరూ కూడా తప్పకుండా పాల్గొనాలి అని అందరికీ ఆహ్వాన పత్రికగా ఈ విధంగానే మనము కార్యక్రమం అంతా దేశం మొత్తం చేస్తుంది, మేము కూడా చేస్తున్నాం. కాబట్టి అందరు కూడా ఈ యొక్క కార్యక్రమం పాల్గొనవలసిందిగా కోరుతూ ప్రార్థిస్తూ మనవి చేస్తూ తప్పకుండా రావాల్సిందిగా మనం చేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాల్సిందిగా కోరుతున్నాం.